హలో హాయ్ అండి. ముందుగా అందరికీ చూడండి మా కుందేలు పిల్లలు ఎలా తింటున్నాయో. నాలుగు కుందేళ్ళు అండి. ఇది వచ్చేసి మొగది. ఇదిగో ఈ మూడు వచ్చేసి మూడు ఆడయి. అయ్యో నాలుగు చూడండి ఎలా తింటున్నాయో. కొత్తిమీర కట్టల కట్టలేనండి, కుమ్మేత్తాయి. ఇదిగో ఇది పెద్దది మొగది, ఇది పెద్ద సైజు. ఇది వచ్చేసి చిన్నది ఆడది. ఇది కొంచెం పెద్దది, ఇది ఆడది. ఇది పెద్ద ఆడది, ఇది ముసలి ఆడది. ఇది అదిగో వాటి కోసమే క్యాబేజీ గడ్డ, కొత్తిమీర అన్నీ వాటికి. ఇది చూడండి ఎలా తింటున్నాయో, కచ్చ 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 కచ్చ. కత్తెరతో కత్తిరించినట్టు తింటున్నాయి. ఈ పొట్టతో బాగా తప్పించుకుంది, అస్సలు దొరకదు ఇది దొంగది. దొరికింది దొరికింది దొంగది. చూడు తన్నుతో రెండు. ఇదిగో చూడు రక్కటానికి చూస్తుందండి ఇది. చూడు అది ఎట్ట పెట్టుకుందో చూడు చేతులు. ఇది ఆడది. అదిగో అది చూడు ఎట్ట తన్నుతుందో, ఎట్ట రక్కుతుందో చూడండి. రక్కాలని తన్నాలని చూస్తుంది. ఇది ఆడది. ఇది చూడండి ఎంత స్టైల్గా ఉందో. అదిగో కోపం బో కోపము దీనికి. ఇది చూడు వదిలిపెడితే ఉరకాలని చూస్తుంది. అదిగో చెవులు ఎదిరేస్తుంది. అదిగో జంపు జలాని. దీని సంగతి చూస్తాండి. దీన్ని కొంచెం చూడాలి ఒకసారి. ఇది ఆడది ఉంది, మగది ఉంది, చూడాలి. ఈ ఇంకా పిల్లలు పెడతలేవు.
బరువుగా ఉన్నాయి ఉంటా మా చేతులు కొని జారి పడిపోతుంది. ఇదైతే తేలిక గ్లాస్ వస్తుంది. ఇది పుట్టది, ఇది అలకానే ఉంది. ఇది మొగదే అని ఎంత కొంపదీసి
అసలు ఇంతకు మగది ఉందా లేదా అన్నీ అడిగాను.
నువ్వు ఇట్రా, నిన్ను కొంచెం చూడాలి. అసలు ఏంది ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది. ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
అన్ని అక్క చెల్లెళ్ళ.
అదే కదా. ఇది మొగదమ్మ, ఇదిగో అయ్యో ఆగు. ఏయ్ కొడతా, ఏయ్ గమ్మునంట్రా, గమ్మునంట, గమ్మున
వదిలిపో.
దిగాడు కారం.
బియ్యాలే ఉన్నాయా?
ఛీ.